రెడ్డి భార్య మాలికాదేవి. మాలికాదేవి కన్నది మరియాది రెడ్డి చౌదరి రెడ్డి భార్య అమ్మవారు కాపు తల్లి నీలమ్మ. బిడ్డ నీలమ్మ పుట్టవాలే రామ రామ, నీలమ్మ పుట్టాలే రామ రామ, నీలమ్మ గర్భాన ఆరుగురు కొడుకులు పుట్టాలి నా బిడ్డ రత్నమ్మ. ఓహో ఆహా, కొల్లపురి పట్నం ఎన్నడ పుట్టాలే, కొల్లపురి పట్నంలో కాపు తల్లి నీలమ్మ ఎన్నడ పుట్టాలే, కాపు తల్లి నీలమ్మకు అరుగురు కొడుకులు ఎన్నడ పుట్టాలే, ఆరుగురు కొడుకుల గర్వంతా ఎక్కువ రారాజు మల్లయ్య ఎన్నడ పుట్టాలే. అయ్యో మల్లయ్య పుట్టంగా రామ రామ, బిడ్డ మల్లయ్య పుట్టంగా రామ రామ, కూలిపైన కొల్లపూరి రామ రామ, బిడ్డ కుదిరిచ్చి కట్టాలే రామ రామ, కూలిపైన కొల్లపురి కుదిరించి కట్టాలి, మాలిపైన కొల్లపురి మరి కట్టాలి మల్లయ్య. మల్లయ్య అన్నలు పుడతాడు బిడ్డ రత్నవ్వ. ఇక్కడికి దగ్గర ఏనాడు మాత్రం కోనవ కథాలు రెడ్డి కోనవారి వశమ్మ వాళ్ళ గల్ల బిడ్డ బయటికాల పద్మాల దేవిని మల్లయ్య లగ్గం చేసుకోవాలి. ఈ అన్నగల్లతోటి ఆరంట వచ్చి, అన్నగల్లతోటి ఆరంట వచ్చి, ఆ బిడ్డ రత్నవ్వ అన్నగాళ్ళతోని వారికి ఆరంటము రావాలి, ఆ వదినతోని వారికి ఓరంట వచ్చినాడు. ఆ రారాజు వల్లయ్య పద్మాలు ఎంబడి పెట్టుకొని గుండవోతుల గుడ్డానికి వచ్చేది ఉంది. గుండవోతుల గుడ్డం లోపల అరికెలు కొట్టాలుంది, వ్యవసాయం చేసేది ఉంది. వ్యవసాయం చేసినాడు పుట్టకాడ పార్వతమ్మ ముక్కు ముక్కర కట్టేది ఉన్నది. ఆ కరుణాల పుట్టలకెళ్ళి సవలచ్చ గొర్రెమంద వెళ్ళేది ఉన్నది. ఆ గొర్రెమంద కూడా పరిగెత్తి బయ్యన్న పుట్టేది ఉంది. ఆ బయ్యన్న ఏనాడు మాత్రం సవలేటి మందను కొట్టుకొని మల్లయ్య కొట్టుకొని ఆ నందగిట్ట రాగల్ల గొర్రెమంద వచ్చేది ఉంది. ఆ ఏడేళ్లకు మాత్రం అగ్గి అయిపోతే ఆ అగ్గివేరు గురించి నీ దగ్గరికి వచ్చేది ఉంది. గానాడు నా అవసరం తీర్తే బిడ్డ, నా బిడ్డ రత్నవ్వ అందరికీ ఏడా అవసరం ఉంటాయి. నా బిడ్డ రత్నవ్వ పుట్టినోడు మరణించక తప్పది, మరణించినోడు జన్మించక తప్పది. నా హౌసు నీకు చెప్తున్న బిడ్డ రత్నవ్వ, నా మాట పట్టుకున్నది మా దండి జడ నాకున్నది. రెండు కొర్రాయిలు తీసుకొచ్చి నా కంటి లోపల పెట్టారు. మాట పట్టుకున్నది మా తండ్రి జడ. అవో ఈ జడలు గుంజిన్నాడు నా హౌసులు పోతే నా బిడ్డ రత్నవ్వ, ఈ జడలు గుంజిన్నాడు నా హౌసులు పోతే బిడ్డ రత్నవ్వ అంటున్నా.
అగదూడు కళ్ళ బిడ్డ ద్వారి గానాడు అయిన గాని రత్నంగి బాలతోడైన గాని మరే రాక్షసుడైన గాని ఇంత మాట ఎరనాడు చెప్పిండు. భగవంతుడు శివన పెట్టిండు మల్లన్న నాయన. బంగారి బల్లి అవతారం వేసుకొని గానాడు దానశారక మీద ఎరనాడు ఉన్నాడో మల్లికార్జునుడు గానాడు అయిన రాక్షసుడు మొత్తం అయిన గాని బిడ్డ రత్తంగి తోడు చెప్పంగా శివన పెట్టిండు. అరే కన తండ్రి రాక్షసుని అవసరైన గాని నాకు దాన దొరికిన గాని ఏలు బగ్గు బగ్గు నా దేవుడు మందేరా, అయ్యో బగ్గు బగ్గు నా మండ వచ్చేరా. ఏ చిన్నవాడు రాజు మల్లయ్య బగ్గు బగ్గు మందర వచ్చే చక్కెర కూడా గరవ వచ్చే రాక్షసు రాక్షసు బగ్గుల వండేరా చక్కెర వరిచేరా. అగదుడు అయిన గాని మల్లికార్జునుడు అయిన గాని కానాడు బగ్గు బగ్గు మండి రెండు కొర్రాలు తీసుకురాయవచ్చనా. రెండు కొర్రాలు తీసుకొచ్చి రాక్షసుడు దగ్గర వచ్చి పండుకున్న రాక్షసుడు అయిన గాని అరే బగ్గుల వండేరా చక్కెర వరిచేరా, ఓరి బగ్గుల వండేరా చక్కెర వరిచేరా. అయ్యో నైనా నల్లానే వస్తా వచ్చేరా, ఓరే కన్నా లోపాన వస్తా వచ్చేరా.
నా బిడ్డ రత్నవ్వా, ఓ బిడ్డ రత్నవ్వా, బిడ్డ నా బిడ్డ ఎల్ల నా కళ్ళల్లో పడుతున్నవా బిడ్డ, నా బిడ్డ రత్నవ్వా. నిన్ను కన్న నీ తల్లి తల్లి నీకు తెలవని, నిన్ను కన్న నీ తండ్రి బిడ్డ, నీ తండ్రి నీకు తెలవని బిడ్డ. ఓ బిడ్డ రత్నవ్వా, ఇవాళ ఈ రోజు నాడు బిడ్డ కన్నది పేరు బిడ్డ, కట్టింది భర్త కావాలి బిడ్డ, కళ్ళ మీద వద్దకు నగలు కావన్నే రత్నవ్వా. కన్న భ్రమల కన్నా సదినా భ్రమలు పెద్దలే బిడ్డ. ఇవాళ నా కళ్ళల్లో రెండు కొర్రాయలు తెచ్చి పెడితే రత్నవ్వా, ఓ బిడ్డ, ఓ బిడ్డ రత్నవ్వ రాయే రామో రామ, ఓ బిడ్డ రత్నవ్వ రాయే రామో రామ, అయ్యో నా బిడ్డ రత్నవ్వ రాయే రామో రామ. ఇయ్యల్ల ఈ రోజు బిడ్డ రామ రామ, రెండు కొర్రాలు తీసుకొచ్చిన బిడ్డ నా కళ్ళల్లో ఒరిసిన రత్నవ్వ, కానీ ప్రాణాలు తీస్తావాయే రామ రామ, బిడ్డ జీవనాలు తీస్తావా రామ రామ. ఓ కన్న తల్లి ఉన్న బిడ్డ రామ రామ, తండ్రి ప్రాణం తీస్తావా రత్నవ్వ? నువ్వు నాది ప్రాణాలు తీస్తే రామ రామ. అయ్యో ఓ బిడ్డ రత్నవ్వ రామ రామ. ఇయ్య అవ్వలేని బిడ్డలు రామ రామ. బిడ్డ అంగళ్ళ పాలు బిడ్డ రామ రామ. ఇయ్య తల్లి లేని పిల్లలు రామ రామ. బిడ్డ తంగళ్ళ పాలు బిడ్డ రామ రామ. బిడ్డ ఇయ్యల్ల ఈ రోజు బిడ్డ రామ రామ. కన్న ప్రాణ కంట బిడ్డ సాగిన ప్రాణ పెద్ద ఉంటే ఏ రత్నమ్మ. నాది జనాలు నువ్వు విద్య రామ రామ. నాది ప్రాణాలు నువ్వు విద్య రామ రామ. బిడ్డ అయ్య నేను వెళ్ళిపోతా రామ రామ. అయ్యా ఓ బిడ్డ రత్నమ్మ రామ రామ. నాకు బిడ్డలు లేకపోయినా రామ రామ. అయ్యా నిన్నే బిడ్డ అనుకున్నా రామ రామ. అయ్యా నిన్నే బిడ్డ అనుకున్నా రామ రామ. అయ్యా కొడుకులు లేకపోయినా రామ రామ. అయ్యా కొడుకులు లేకపోయినా రామ రామ. అయ్యా నిన్న కొడుకు అనుకున్నా రామ రామ. నాది ప్రారంభం రామ రామ. నా చివరి బిడ్డ బిడ్డ తల్లి లేని పిల్లలంటే రామ రామ. ఇయ్యా తంగళ్ళ పాలు బిడ్డ రామ రామ. ఇయ్యా అవ్వలేని పిల్లలు రామ రామ. బిడ్డ అంగళ్ళ పాలు బిడ్డ రామ రామ. తలమా చిన్నాలు గొప్ప పెద్దవైతే తల్లి చచ్చిపోతే కడుపు పెద్దవైతే రత్నమ్మ. ఇయ్యల్ల ఇంతమంది తల్లులు కూసుండ్రు. అవ్వను ఓడగొట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉండ్రు. అయ్యను ఓడగొట్టుకున్న బిడ్డలు ఎంతో మంది ఉంటే రత్నమ్మ. అయ్యవ్వ ఉన్న బిడ్డల బతుకు అలాగనే ఉంటది. అయ్యవ్వ లేని బిడ్డల బతుకులు అలాగనే ఉంటాయి. అయ్యా ఓ బిడ్డ రత్నమ్మ రామ రామ. నాది చూడాలి వెళ్ళిపోతే రామ రామ. నాది ప్రాణాలు వెళ్ళిపోతే రామ రామ. బిడ్డ రేపు రేపాటి కల్లా రామ రామ. నీ ఇంటికాడ పండుగ అయినాడు.
నీ ఇంటి కాడ పప్ప అయినాడు. నీ ఇంటికి ఓడి బియ్యం ఎవరు ఎత్తరు బిడ్డ, వంగి పాదాలు ఎవరు పడతారే బిడ్డ. ఇంత పండు అయినాడు. అయ్యవ్వ ఉన్న బిడ్డలకు అయ్యవ్వలు ఓడి బియ్యం తెచ్చి వయ్యంగా, అయ్యవ్వలు లేని బిడ్డలకు ఓడి బియ్యాలు వేయకపోతే గోడకు వేసిన అయ్యవ్వ ఫోటోలు చూసుకుంటే ఎరిసేటి బిడ్డలు ఎంతో మంది ఉన్నారే. ఇక తల్లి లేని పిల్లలు రామ రామ, ఇక తంగళ్ళ పాడువాడు రామ రామ, ఇక అవ్వలేని పిల్లలు రామ రామ, అయ్యా అంగళ్ళ పాలు కాదు రామ రామ, బిడ్డల ప్రాణం తీస్తావా రత్నవ్వ, నీకు అయ్యవ్వ లేకపోయినా రామ రామ, అయ్యవ్వ లేకపోయినా కూడా ఉంటే అన్నదమ్ములు మంచోళ్ళు కావాలి. అవరాల అన్నదమ్ములు మంచోళ్ళు అయ్యున్నారు. సచ్చిన అయ్యవ్వ ఎవరి కాడికి రారేవ్వా. అవరాల అయ్యవ్వ లేకపోతే అన్నదమ్ములు మంచోళ్ళు అయ్యారు ఇళ్ళ నడుచుకున్నారు. శ్రీరవత్త కాడ కనుంబెట్టినా పర్వాలేదు, కనుంబెట్ట కాడ అయితే పెట్టినా పర్వాలేదు. అంతకెళ్ళన్నాడు పచ్చడి ఆకుల్లో పది వెతుకులు పెట్టి అంగికాళ్ళు పెట్టినా పర్వాలేదు. కానీ ఒకవేళ అవ్వలేదా అని అయ్యలేదా అని ఆరు ఇళ్ళ నిల్లబడితే అయ్యా పోటీ మధ్యము ఉన్నా రామ రామ, కొకరకే ఆడి వెళ్ళ రామ రామ, అయ్యా కొకరకే ఆడి వెళ్ళ రామ రామ. అయ్యా అన్నదమ్ములు మంచోళ్ళు అయితేనే ఆడి విళ్ళకు అయ్యవ్వరు ఆడికి రారు. ఒకవేళ అన్నదమ్ములు ఎల్ల పడితే అవ్వలేకపోతే అయ్యలేకపోతే ఇటువంటి బీరయ్య పండుగలు అయ్యున్నారు. అయ్యవ్వర ఫోటోలు చూసుకుంటా వల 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 ఎరిసేడు బిడ్డలు ఎంతో మంది ఉన్నారే. అయ్యో ఓ బిడ్డ రత్నవ్వ రామ రామ, ఆ బిడ్డ రత్నవ్వ ఎల్ల మొదలు మూసుకొని నన్ను పంపుతున్నవే నా బిడ్డ రత్నవ్వ, నా బిడ్డ రత్నవ్వ ఎలా ప్రాణం పోతుంది, ఎలా శివనాలు పోతున్నాయి. కానీ నా బిడ్డ నేను వచ్చినాక నా బొక్కలు నా రెక్కలు నా రోమాలు ఆరోగ్యకు రానున్న కాలం పుట్టవంత ఉంది, పెరగవంత ఉన్నది. ఇరుటాయితరు ఉంది కంకుల పొల్లు, ఇటాయితరు పత్తి కంకుల పొల్లు. నన్ను నలుగురు నా దాయి కుల బంధువులు ఉట్టి ఉన్నది. నా యొక్క తల బంధువు నా బిడ్డ, ఆ నా యొక్క తలపన్ను అమ్మడి తొట్టి అయ్యేది ఉన్నది. ఈ గొల్లా కురువళ్లకు నా బిడ్డ గొంగళ్ళు వేసేందుకు మగ్గం సమానకు నా యొక్క రోమాలు పుట్టేది ఉన్నది. నా యొక్క రోమాలు నా బిడ్డలు కొంచెం రావందే రత్నవ్వా, నా బిడ్డ రత్నవ్వా, నా యొక్క తల మొత్తమైన గాని నా యొక్క గుండె కొత్త యొక్క నీ యొక్క నా బిడ్డ అవో గొంగళ్ళు లేచిన్నాడు. నా యొక్క గుండె సారము వాసు గూటాలై పుట్టేదున్నది. నా బిడ్డ నా యొక్క రోమాలు కుంచై పుట్టేదున్నది. నా యొక్క మోకాలు సిప్పలు కదురై పుట్టేదున్నది. రేపు రేపటి కల్లా గొల్లా కురుమల్లకు అయ్యో నా యొక్క మక్కలు సమానై ఉంటుంది నా బిడ్డ రత్నవ్వా. ఆనాడుగా బాలారత్నాంగి దేవి ఇంత మాట వరకున్నారు. యమగొండ రాక్షసి చెప్పింది, గొల్లా కురుమల్ల గొంగళ్ళు లేసినందుకు మగ్గం సమానై పుట్టాలి, నా యొక్క తలపన్ను అందరితో పుట్టందని చెప్పింది. నా యొక్క రోమాలు రోకలు బండై పుట్టాలని చెప్పి మగ్గం వేసేందుకు గొంగళ్ళకు మగ్గం వేసేందుకు సమానై ఉంటారని చెప్పి ఆ దానాన్ని ఎవరండ రాక్షసి అయ్యా విలవిలా జీవనాలు జీవన విరువావట్టే, విలవిలా జీవనాలు జీవన విరువావట్టే. ఆ దానాన్ని ఎవరండ రాక్షసి అయినా అగో విలవిల విలవిలా జీవనాలు ఎప్పుడు ఇడుస్తున్నా. ఆ గానాడు భగవంతుడు దేవుడు రారాజు మల్లయ్య అగో ఇంతకంట పోయిందో ఆ ఎవరండ రాక్షసి ఉంటే తాతదానం వేసిండు. ఆ రోమాలు తీసుకొచ్చిండు. కానాడు గొల్ల కురువళ్లకు మగ్గములకు ఏనాడు గొంగళ్ళు వేసినందుకు ఆ మగ్గం సమానం తీసుకొచ్చి అగో బాగా రత్నాంగిని ఎంబడి పెట్టుకొని అగో మంద మీదకి పోతుండు. ఓ రామ రామ.
భగవంతుడైన గారి మల్లికార్జునుడు గానాడి కాలం లోపల బామ రట్టంగి బాల ఏలేరు వెళ్ళిపోతున్నారు వలుకుతుంటే, అయ్యో మల్లయ్య నీతోటి నేను వద్దనారు వలుకుతున్నది, నీతోటి నేను వద్ద నువ్వే వట్టి మల్లికార్జున అయ్యలు నువ్వే ఉన్నవా అని కన్న తండ్రికైనా గాని ఎడవాసిపోయినా ఎల్ల తల్లికి ఎడవాసిన తండ్రికి ఎడవాసిన నువ్వే కాదంటే మల్లయ్య లేని ఏ బాయిల పడాలి ఏ సెల్ల పడాలా అని ఏడుతున్నది ఆడపిల్ల రట్టంగి బాల. రట్టంగి అయినా గాని కలకల కలకల కాకి శోకాలు పెడుతుంది. మల్లికార్జునుడు అది ఉన్నది ఏవే ఉన్నది ఎల్ల ఈ రోజు నన్ను చూసుకొని వాళ్ళ కన తండ్రి ప్రాణం వెళ్ళి పోగొట్టుకున్నది. చిన్ననాడు రట్టంగి బాలకురా తల్లి గుర్తు లేదు తండ్రి గుర్తు.
లేడు తల్లి సరవారి కూడా బాకి లేదు రట్టంగి బాలకు. బ్రాహ్మణుల పిల్ల ఉన్నది గానాడు రట్టంగి బాల నాడు రాక్షసుడైన గాని ఆ అద్దుమ్మ రాత్రి కలిగి గాంధారి మందరి రత్న రట్టంగి ఎత్తుకొని వచ్చిన పాపానికి మరి రట్టంగినైన గాని నెల రోజుల బాలని ఎత్తుకొని వచ్చి పన్నెండేళ్ళ బాలని వేసిండు కాదే అమ్మా. ఆ రాక్షసుడే నాకు తండ్రి ఉన్నాడయ్యా, వాడే నాకు తల్లి ఉన్నది, వాడే నాకు తండ్రి ఉన్నాడు మల్లయ్యా. ఈయన నిన్ను చూసుకొని ఎన్ని రోజులు ఉన్నా కానీ రాక్షసు నా ప్రాణం తీయక తప్ప నన్ను మింగిలీళ్ళు తాగ తప్పడాని మల్లయ్యా నిన్ను చూసుకొని నా తండ్రి ఆసులు అడిగిన నేను కన్న తండ్రి ఆసులు అడిగినా నా తండ్రి ప్రాణం పోగొట్టుకున్నా, నా తండ్రి జీవనం పోగొట్టుకున్నా నేను నీతోటి వత్తనాని కాళ్ళ మీద పడ్డది ఆ యొక్క రత్నంగి బాల. కాళ్ళ మీద పడంగానే మల్లికార్జునుడికి అప్పుడు ఏమన్నాడు బాబా రత్నంగి బాల అయినా పర్వాలేదు వెళ్ళిపోదాము, మనం వెళ్ళిపోదాము, సవలచ్చే మంద వేడికి వెళ్ళిపోదామా అని ఆ యొక్క రత్నంగి నోరు కోరి గానాడు అయినా గాని మరి అటువంటి చూసినవా కురుమ వల్ల బిరుద వల్ల అయినా గాని ఎంత గంపలు పెట్టుకున్నారు వాళ్ళు. బాలా రత్నంగి బాలా సుట్టవాటి చేసుకొని గంపలు ఎత్తువే పెట్టుకో మనం వెళ్ళిపోదామా అని. దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న ఆ దేవరాజు మల్లన్న దేవుడు మల్లన్న దేవుడు ఆడలేడు దేవుడు దేవుడే అమ్మా గిడిపోగా దగ్గర ఎడిగత్తడమ్మా మాటలు మేడలు ఎల్లబట్టరే రామ రామ అయ్యో లాలి మేడలు ఎల్లబట్టరే రామ రామ. ఎంత గంప లోపలైనా గాని కురుమ వల్ల బిరద వల్ల అయినా గాని గంప లోపల పెట్టుకోని కానీ రట్టంగి నోరు కోరి మళ్ళీ కాదునైనా గాని అది సమరచ్చే మంద వేడికి రామ రామ ఆ మంద వేడికి వస్త ఉన్నదే రామ రామ. సవరేని మంద స్వామి గోరె మంద దేవుని ఎవరు మంద దేవుని గోరె మంద ఈశ్వరుని మంద ఈశ్వరుని మంద గానాడు మంద వేడికైనా ఎరనాడు ఎర వచ్చిండ్రు.
అయ్యో అయ్యో ఆది ముందు కరామాయ్, అయ్యో ఆది ముందు కరామాయ్ గాడగంగా రారాజు మల్లయ్య భారత ఏనాడు ఎంబడి పట్టుకుని వస్తుండో
భయం అత్తుండు వాడు జర సాత్తుండే
ఆనాడు కనుక బయట బయట కళ్ళ చూసిండు.
వాడు తర్వాత రోడ్డు చూసినంటే వాడు ఉంటాయి ఉంటాడు
ఆ బాలారత్నం కనుక ఏనాడుతుందో
ఆగే ఏమన్నా ముందే కొంచెం వాడు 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 అసలుకే ఊరుకోడు వాడు.
మరి తమ్ముడా మల్లయ్య, తమ్ముడా
వాని గుణమే కంత్రి గుణం.
గుణం గుణం నా రా తమ్ముడా తమ్ముడా మల్లయ్య, రా తమ్ముడా తమ్ముడా మల్లయ్య, తమ్ముడా మల్లయ్య వెనక ఎవరో ఎంబడి పెట్టుకోవచ్చు తమ్ముడా మల్లయ్య. ఎవరు నిన్ను నమ్మత్తలేదురా. అది ఎత్తుకపోయిందని చెప్పి దూకుతలే, అది ఎత్తుకపోయిందని దూకుతలే. అయ్యో మిమ్మల్ని మీకు వచ్చే వరకు దూకుతలే. అవరా
అన్నా భయ్యన్నా శనార్థి అన్నా ఆ బంగారు వలవాయిని తీసుకొని వచ్చిందే వచ్చినా
శాంతి అవరా తెచ్చావు బంగారు బలమైన తెచ్చావు అన్నీ మీ అనుమానం వస్తుందిరా.
ఏందే
వారి
ఆ నా గుణం నీకు ఎరకలేదా? నా గుణం మొదలు గుణం అని నీకు తెలియదా?
నిన్న మొన్న నిన్న మొన్న నిన్న మొన్న పొద్దు పొద్దు ఇక్కడ పక్క ఒడిసింది.
ఆ ఆ ఆ ఆ వాడు ఇట్లా
వారి నిన్న మొన్న నీకు ఒకటే ఉండరా, ఒకటే ఉండరా.
వాడేమో కోపానికి రావట్టే, ఇదేమో జరగడం జరుగుతుంది.
కలికారా కలికా వారి ఇలా రెండు కనిపిస్తున్నాయి.
ఆ ఏంటి రెండు కనిపిస్తున్నాయి?
కలికాలరా కలికాలరా.
ఏంటి తలకాయలు అగింది పొద్దెక్కి వస్తుంది. ఇక జర్ర అయితే మన నీడ మనకు కనిపించదా?
తొమ్మిదిగా పది కావాలంటారు బిడ్డ.
పది గాని పదకొండు గాని మన ఏటన్నా ఏడు ఉన్నదా?
మనం వెనకపోయినా కొద్ది వాళ్ళు రేటు రేటు పెంచుతారు మనది రేటు.
శనివారం దాకా నిన్నే ఉన్నాం కానీ ఏంది మీటర్ దింపు.
మీటర్ తెంపాలంటే మీటర్ తెంపుతాయి కానీ రేటు పెంచుతారు.
సరే అన్నయ్య, మన నీడ నా నీడ కనిపిస్తుంది కదనే, నీ నీడ నీకు కనిపించలేదా?
అయితే.